హరీష్ రావు గారు, మాజీ మంత్రి గారు హరీష్ రావు గారు మాట్లాడుతూ పేదల కన్నీళ్లపై అభివృద్ధి చేయడం ఏంటని ప్రశ్నిస్తూ ఏడ్చారని వార్తలు వచ్చాయి. వారు ఆ విధంగా మాట్లాడడం చాలా సిగ్గనిపించింది. జూలై 2016 24 నాడు వేములఘాట్ రైతులపై లాఠీ చార్జ్ జరిగినప్పుడు 160 మంది కాళ్ళు చేతులపైన తగిలినటువంటి దెబ్బలను చూసినప్పుడు రాని ఏడుపు నిన్నటి రోజు ఏ విధంగా వచ్చిందని హరీష్ రావు గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నటువంటి మా శ్రీనివాసరెడ్డి అన్న గారిని 10 మంది పోలీసులు నిర్దాక్షిణ్యంగా లాఠీలతో కొడుతున్నటువంటి దృశ్యాన్ని చూసినప్పుడు రాని ఏడుపు నిన్న మీకు ఏ విధంగా వచ్చిందని అడుగుతున్నాం. లాఠీ చార్జీ తట్టుకోలేక హుస్సేన్ అనే అబ్బాయి వేములఘాట్లో చనిపోయినప్పుడు, ఆత్మహత్య చేసుకుని చనిపోయినప్పుడు రాని ఏడుపు నిన్న ఏ విధంగా వచ్చిందని అడుగుతున్నాం. లాఠీ చార్జీని ఎదుర్కొన్నటువంటి రైతులపైన 307 కేసులు పెట్టి జైళ్లకు పంపించి కోర్టు చుట్టూ తిప్పినప్పుడు రానటువంటి ఏడుపు నిన్న ఏ విధంగా వచ్చింది మీకు అని అడుగుతున్నాం. మీ పార్టీకి చెందినటువంటి ఎంపీటీసీ, మా గ్రామానికి చెందినటువంటి ఎంపీటీసీ గారి చేయి విరగొట్టినప్పుడు చూసిన దృశ్యాన్ని నప్పుడు రానటువంటి ఏడుపు నిన్న ఏ విధంగా వచ్చిందని అడుగుతున్నాం. మీ దాష్టికం వల్ల పల్లెపహాడ్లో నర్సయ్య ఆత్మహత్య చేసుకున్నప్పుడు రాని ఏడుపు నిన్న ఏ విధంగా వచ్చింది మీకు? ప్రాజెక్టు వల్ల కొన్ని వందల మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆ వార్తలు విన్నప్పుడు రానటువంటి ఏడుపు నిన్న మీకు ఏ విధంగా వచ్చింది?